ఆర్ఎస్ పవర్ మీడియాకు స్వాగతం.
మనం కూడా కనబడేటట్టు ఆడికి ఇదంతా.
ఎక్కువ ఎక్కువ బయట
ఇదిగో.
ఇవి వాళ్ళు కట్టుగా కట్టులు వేసుకుంటారు. ఈ తయారు చేసిన రూమ్ పోరాట తీసిపోతారు కానీ అది లేదు.
ఇది ఒకటి, ఒకటి.
ఇది ఒక్కటి
ఇలా నాలుగు.
ఉన్నది. మళ్ళా గెస్ట్ పడుతుందంటే బాగా నాకు.
దర్పల్లి మండల కేంద్రంలో ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తెలంగాణలోని ఇల్లు లేనటువంటి పేదలు ఉండకూడదని ఒక్కరోజు సర్వే చేసి ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పినటువంటి కేసీఆర్ ప్రభుత్వం హయాంలో మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇల్లు నిర్మిస్తామని చెప్పినటువంటి మాట ఇయ్యాలటికి కూడా అమలు కానటువంటి స్థితి ఉన్నది. రెండు వేల పదిహేనులో ఒక్కరోజు సర్వే చేసి ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మందికి ఇల్లు లేవని తేల్చిన తర్వాత ఇరవై ఐదు లక్షల మంది ఇవాళ ఇవాళ నలభై ఐదు లక్షల మంది వరకు పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కానీ అనేక రకాల ఇబ్బందులు పడుతూ సొంత ఇల్లు లేక కిరాయిలు కిరాయి ఇళ్ళల్లో ఉండలేక చెట్ల కింద ఎక్కడనో భిక్షాటన చేస్తున్నటువంటి స్థితి కూడా ఉన్నది. మనం ఇక్కడ దర్పల్లి మండల కేంద్రంలో ఇక్కడ ఉన్నటువంటి నలభై ఎనిమిది గదులు రెండు రెండు డబుల్ బెడ్రూమ్కి సంబంధించినటువంటి ఇల్లు నిర్మాణం చేసి పిచ్చు మొక్కలతో పిచ్చు మొక్కల నిలయంలో ఈ ఈ ప్రాంతం అంతా ఉండిపోయింది. ఇక్కడ అంతా కట్టినటువంటి బిల్డింగ్ అంతా కుసికించుకుపోయేటటువంటి పరిస్థితిలో ఇక్కడ ఉంది. మరి ఈ ఈ ఊర్లో కానీ ఈ గ్రామంలో కానీ పేదలు లేరా? ఇల్లు లేనటువంటి వాళ్ళు లేరా? ఈ ఇల్లు లేనటువంటి వాళ్లకు, పేదలకు, నిజమైన లబ్ధిదారులకు ఇవ్వటానికి రాజకీయ నాయకులకు, అధికారులకు ఎందుకు చేతులు రావటం లేదని సిపిఎంఎల్ మాస్టర్ ప్రజాపందగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ గ్రామంలో వెంటనే నలభై ఎనిమిది ఇల్లు నిర్మాణం చేసి ఊరికి పడావుగా ఉన్నటువంటి ఇళ్లలో ఇప్పటికే సిపిఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ నూట ఇరవై మందితో ఒక లిస్టు కూడా తయారు చేసింది. అయ్యా, మీరు నూట ఇరవై మందితోని మేము రేపు ఎల్లుండి తర్వాత ఎంఆర్ఓ గారికి లిస్ట్ ఇవ్వబోతున్నాం. అందరి నిజమైనటువంటి లబ్ధిదారులను ఎంపిక చేసి వాళ్ళందరికీ కూడా ఇల్లు కేటాయించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో తప్పకుండా మేమే ఆ ఇళ్ళని ఆ పేదలు మా పార్టీ ఆధ్వర్యంలో అట్లాగే ప్రజలందరి ఆధ్వర్యంలో ఈ ఇళ్ళని కబ్జా చేసుకొని అక్కడ నివాసం ఉంటారని కూడా తెలియజేస్తా ఉన్నాం.